సిరికొండ మండల కేంద్రంలో cpiml మాస్లైన్ ప్రజాపంథ సిరికొండ మండల కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ సంజయ్ సింగ్వి చిత్రపటానికి పూలమాలలు వేసి 2 నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ cpiml Mass Line party polit bureau సభ్యులు టీయూసీఐ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సంఘ్వి నిన్న రాత్రి 10 గంటలకు ముంబైలోని హిందూజా ఆసుపత్రిలో కన్నుమూశారన్నారు. కామ్రేడ్ సంజయ్ 40 సంవత్సరాల పైగా విప్లవ కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా చురుగ్గా ఉన్నారన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి పార్టీ శ్రేణులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు దామోదర్, సాయిరెడ్డి తదితరులున్నారు.
अमर रहे కామ్రేడ్ సంజయ్ సంఘవి. జోహార్ కామ్రేడ్ సంఘవికి. ఈరోజు comrade Sanghvi TUCI all India secretary Mumbai పట్టణంలో ఉదయం అమరత్వం చెందడం జరిగింది. అనారోగ్య కారణాల వల్ల చాలా రోజుల నుంచి అనారోగ్యంతో పోరాడుతూ ఈరోజు తుది శ్వాస విసరడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు, వెళ్ళలేని సేవలను గుర్తించుకుంటూ ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ట్రేడ్ యూనియన్ బలపరచడంలో రైల్వే లైన్లో కావచ్చు, డాక్టరేట్లో కావచ్చు, పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, టీయూసీఐలో విలీనం చేయడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి సంజయ్ సంఘవి ఈరోజు లేకపోవడం దురదృష్టకరం. ట్రేడ్ యూనియన్కు తీరని లోటు. అయినప్పటికీ కూడా ఆయన ఏ ఆశయం కొరకైతే అన్ని సంఘాలను, అన్ని పార్టీలను ఏకం చేసి ఏకతాటి మీద తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి సంజయ్ సంఘవికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ, ఆయన నిలబెట్టినటువంటి, ఆయన చేసినటువంటి సేవల్ని కొనియాడుతూ, ఆయన ఎత్తిన జెండాను పిడికిలి బిగించి తుది శ్వాస వరకు మేము మోస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, కార్మిక లోకానికి చట్టాలు కావాలని, కార్మికుడి రాజ్యం రావాలని చేసినటువంటి సేవ ఎలలేనిది. డాక్టరేట్లకు కావచ్చు, ఈరోజు పోలీసుల్లో కావచ్చు, పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, రైల్వే లైన్లో కావచ్చు, ఆయన చట్టాలు సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆయన ఈరోజు లేకపోవడం దురదృష్టకరం. ట్రేడ్ యూనియన్లో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి నాయకులలో ప్రధానమైనటువంటి 10 నంబర్లో ఒక ఆయనటువంటి సంజయ్ సంఘవి గారు ఒక డాక్టరేట్ అయి ఉండి ఒక లా పుచ్చుకొని ఆయన అటువంటి లాను పక్కన పెట్టి కేవలం కార్మికుల కొరకు, బడుగు బలహీనల కొరకు వెళ్ళలేని సేవ చేసినటువంటి సంజయ్ సంఘవికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ, ఆయన చేసినటువంటి, ఆయన ఎత్తినటువంటి జెండాను ముందుకు తీసుకెళ్ళడం ప్రధాన కార్యక్రమంగా ఈరోజు టీయూసీఐ పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.